T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలానికి చెందిన సందిపూడి గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్ ఆవరణలో గ్రామీణ విద్యార్థులకు ఉత్సాహాన్ని కలిగించేలా బీబీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నగదు ప్రోత్సాహకాలు అందించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరాల్లో పదో తరగతి పరీక్షలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు వరుసగా ఐదు వేలు, మూడు వేలు, రెండు వేల రూపాయల చొప్పున నగదు బహుమతులు బీబీఆర్ ఫౌండేషన్ బండారు శివరామకృష్ణ మరియు కవిత దంపతులచే అందజేయబడినాయి. అలాగే ఈ కార్యక్రమాన్ని ముందుగా నడిపిన పి దుర్గాప్రసాద్, ఎస్ రాంబాబుతో పాటు అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మనం పుట్టిన గ్రామాలకు మనవంతు సహాయం చేయడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేయొచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తోట భవానీ, ఎంపీడీఓ దొడ్డ సంతోషి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ దొడ్డ రమేష్, ప్రధానోపాధ్యాయులు మల్లెపూడి మూర్తి, ఉపాధ్యాయ సిబ్బంది, గ్రామ పెద్దలు దొడ్డ సుబ్బారావు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలకి, ప్రధాన ఉపాధ్యాయులకి, మన స్కూల్, ఆ, మన పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి అండ్ మీ అందరూ బాలబాలికలకి విషెస్. ఆల్రెడీ మన గ్రామ పెద్దలందరూ మీకు చాలా మోటివేషన్ విషయాలన్నీ చెప్పారు. ఆ, ఈ బీబీఆర్ ఫౌండేషన్ రెండు వేల పద్దెనిమిది నుంచి మేము స్టార్ట్ చేసామండి. పదిహేడులో అంకురార్పణ జరిగింది. పద్దెనిమిది నుంచి మేము స్టార్ట్ చేసాం, ఇవ్వడం స్టార్ట్ చేసాం. ఆ, పదిహేడులో మన రాము మా ఇంటికి వచ్చి చ- అడిగారు అనమాట, మీ నాన్నగారు మాకు టీచ్ చేశారు, ఇట్లా ఊళ్ళో చాలామందికి బోధించారు, మీ వైపు నుంచి ఏదైనా సహాయ సహకారాలు చేస్తారంటే మేము ఒకటే చెప్పాం, చెయ్యాలి అనుకుంటే అది కంటిన్యూస్గా ఉండాలి, ఆ, మధ్యలో స్టాప్ చేయడానికి మాకైతే ఇష్టం లేదు. అలాగే మా ఇద్దరితో కలిసి అతను మాట్లాడారు, ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చి ప్రసాద్తో కలిసి వెళ్ళారు. అడిగితే మేము చెప్పింది ఏంటంటే, మేము చెయ్యాలి అనుకుంటే కంటిన్యూస్గా చేస్తాం, ఏదో ఒకసారి చేసి ఆగిపోవడం అనేది మాకు ఇష్టం లేదు అని చెప్తే then వాళ్ళు ఈ ప్రపోజల్ చేశారు. ఇలా ఇంటర్మీడియట్ చదివే వాళ్ళకి మీరు ఏదైనా సహాయ సహకారాలు చేస్తారంటే "ఆ, మేము చేస్తాము, కానీ మీరు ఒక ఏదో ఒక ప్రోటోకాల్, కాకపోతే ఏంటంటే ఆ ఇంటర్మీడియట్ కంపల్సరీ చదవాలి అని చెప్పి మేము కండిషన్ పెట్టాము. ఎందుకంటే చదవకుండా మళ్ళీ మానేస్తే అది వేరే స్టూడెంట్కి ఆపర్చునిటీ తగ్గిపోతుంది కదా అని చెప్పి మా ఉద్దేశం కింద మేము తీసుకున్నాం. అదే ఇప్పుడు కూడా మేము ఫాలో చేస్తున్నాము. మేము ఇచ్చేది యాక్చువల్గా చాలా తక్కువ ఉండొచ్చు, కానీ అది మా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఏదో వేడి నీళ్ళు చన్నీళ్ళు తోడైనట్టుగా మేము చేయాలని చెప్పి మేము స్టార్ట్ చేసాం ఇది. ఆ, అలాగే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కానీ ఎలా చెప్పామంటే ఒకేసారి ఇవ్వకుండా ఫస్ట్ ఇయర్లో కూడా ఫీజు కొంత సహాయం చేద్దామని చెప్పి, రెండో సంవత్సరంలో కూడా ఇంకొంత సహాయం చేద్దామని చెప్పి అది రెండు సంవత్సరాల కింద స్ప్లిట్ చేసాం ఇది. సో వాళ్ళు ఆ, ఈ అమౌంట్ అని చెప్పారు, మేము ఓకే అని చెప్పాము మేమంతాను. ఆ, తర్వాత థర్డ్ ప్రైజ్ ఇద్దాము అంటే థర్డ్ ప్రైజ్ అనేది మళ్ళీ అది కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి మేము విత్ ఇన్ the budget అని చెప్పి మేము అనుకుని డిసైడ్ చేసాం. ఇది బీబీఆర్ ఫౌండేషన్ యొక్క మోటివేషన్. ఇదంతా మెయిన్ రాము అండ్ మన గ్రామ పెద్దల సహకారాలతో ఇది నడుస్తూ ఉంది.
ఈవెన్ నేను కూడా గుర్తుపెట్టుకోవచ్చు, టూ థౌజండ్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది అని చెప్పి గుర్తుంది. తర్వాత ప్రతి సంవత్సరం కూడా నేను ఫోన్ చేస్తాను రాంబాబుకి, అండ్ ఇమీడియట్గా చెప్తాడు, ఓకే నేను వెళ్తానండి అని కనుక్కుంటాను నేను. అలాగే ఇమీడియట్గా నేను ప్రసాద్కి ఫోన్ చేసి అడగమని చెప్తాను ఏమేం కావాలి ఏంటి అనేది. వాళ్ళిద్దరు కోఆర్డినేట్ చేసుకుంటారు, వాళ్ళిద్దరు మాట్లాడుకుని వాళ్ళిద్దరు డిసైడ్ చేస్తారు ఏంటి అనేది. జస్ట్ మేము ఏంటంటే బయట నుంచి సపోర్ట్ చేస్తాం అంతే, అంతకుమించి ఏం లేదు. యాక్చువల్గా ఎగ్జిక్యూషన్ అంటే చేసేదంతా కూడా వీళ్ళే, ఇక్కడ నుంచి వీళ్ళు గ్రామ పెద్దల సహకారంతో చేస్తారు. ఇప్పుడు షీల్డింగ్ వీళ్ళందరూ ఇప్పుడు కూడా చేస్తారు. ఓకే, ఆ సందేశం అంటే ఒకటే ఉంటుందండి. ఎక్కువసేపు నేను కూడా ఒక రెండు మూడు నిమిషాలు మించేస్తాను, మీరు ఏమనుకోవద్దు. ఆల్రెడీ మీ టైం వేస్ట్ చేయడానికి మాకు మేము సిద్ధంగా లేము. అంటే ఇది చదవండి, కానీ ఏంటంటే మన వైపు నుంచి కాదు వాళ్ళ వైపు నుంచి కూడా చూసుకోవాలి. అదే అది చూస్తామండి ఎప్పుడు ఇప్పుడు. ఏదేంటంటే మన గ్రామ స్కూల్ నుంచి అంటే ఈ పాఠశాల నుంచి చాలామంది చదివారు పిల్లలు, చాలామంది ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఎందుకంటే మేము మాకు ఒక ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి మేము చేయగలుగుతున్నాం. మేబీ వాళ్ళకు కూడా ఆపర్చునిటీస్ వస్తే వాళ్ళు కూడా సపోర్ట్ సహాయం చేయగలుగుతారేమో. మేబీ ట్రై చేద్దామండి నెక్స్ట్ టైం అంతాను. ఒకటే పిల్లలకందరికీ నేను చెప్పేది ఏంటంటే మన స్కూల్ నుంచి చాలామంది చాలా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. ఈ స్కూల్ నుంచి చదువుకొని ఏదో ఇక్కడ ఆగిపోయిన వాళ్ళు చాలామంది చాలా మంచి పొజిషన్లో ఉన్నారు. అలాగే ఇప్పుడు నేను నేను చెప్పే ఒక చిన్న సందేశం ఏంటంటే, మనం ఇక్కడ చదువుకొని ఈ గ్రామాన్ని గుర్తుపెట్టుకుని, ఈ తల్లిదండ్రులు గుర్తుపెట్టుకుని, ఈ స్కూల్ని గుర్తుపెట్టుకుని తర్వాత మీ వల్ల ఏదైనా సహాయం చేయగలిగితే సహాయం చేయండి. ఓకే, అలాగే ఏది సహాయం అంటే ధన రూపంలో సహాయం చేయలేకపోతే మాట సహాయమైనా చేయండి ఈ స్కూల్. ఓకే, మన స్కూల్లోంచి ఇంతమంది మంచి పిల్లలు బయటకు వచ్చారు, ఇలా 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 బాగా చదువుతున్నారంటే మిగతా వాళ్ళు జాయిన్ అవ్వడానికి ఈ స్కూల్లో బాగా అది అవకాశం కింద ఉంటుంది. ఇదే నా సందేశం. Thank you.
ఎంత సంపాదించినా సరే తాను సం- కష్టపడి సంపాదించిన సొమ్ముతోటి తాను తల్లిదండ్రుల యొక్క పేరు ప్రఖ్యాతులు పుట్టిన గ్రామానికి ఉపయోగపడాలి. అలాగే ముఖ్యంగా చదువు అనే ఒక అంశం మీద దాన్ని వినియోగించాలని ఒక ఆలోచన రావటం, దాన్ని ముందుకు తీసుకెళ్తాం నిజంగా గొప్ప విషయం. ఎందుకంటే మన కోసం ఖర్చు పెట్టుకోవడంలో పెద్ద గొప్పతనం ఏమీ లేదండి. మనకి మన క- అదే మన అవసరాలు, మన కష్టాలన్నీ తీరిపోయిన తర్వాత ముఖ్యంగా మనం సమాజం కోసం ఆలోచించాలి. మన చుట్టూ ఉన్న పేద ప్రజలు కానీ, అలాగే మీ మిగతా వాళ్ళు విద్య వైద్య విషయాల మీద ఎవరైనా కొంత కష్టాలు పడుతుంటే వాళ్ళకి సాయం చేసే ఆలోచన ఉండాలి. ఆ ఆలోచనలు ముఖ్యంగా మనం విద్య మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి పిల్లలు కూడా చాలా పేదవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇంచుమించు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు నాతో సుద్ధా ఎంత కొంత నాలుగు రూపాయలు ఉంటే కాన్వెంట్లో చదివించుకో ఆలోచన తప్ప ప్రభుత్వ పాఠశాలలో ఆలోచన ఆలోచన ఉండదు. ఇక్కడ వచ్చారంటే కంపల్సరీ చాలా పేదవాళ్ళు అయి ఉంటారు ముఖ్యంగా. తర్వాత కూడా ఉన్నత చదువులకు వెళ్ళాలని ఆలోచన చేయాలన్న వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు ఇబ్బందిగా ఉంటాయి. అవన్నీ ఆలోచించి ఆయన శివరామకృష్ణ గారు ఈ తల్లిదండ్రులు ఆయన తల్లిదండ్రుల పేర బీబీఆర్ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ముఖ్యంగా మన గ్రామం అంటే మన గ్రామాన్ని ఎంచుకోవడం కారణం ఏంటంటే ఆయన ఇక్కడ చదవలేదు, కానీ ఆయన పుట్టిన ఊరు ఇదే. వాళ్ళ తండ్రి గారు ఇక్కడ ఉపాధ్యాయులుగా పనిచేశారు, వాళ్ళు ఇక్కడే పుట్టారు. ఇప్పటికీ వాళ్ళ వాళ్ళ మూలాలన్నీ ఇక్కడ ఉన్నాయి. మన పుట్టిన ఊరు మన మన పుట్టిన ఊరికి రుణం తీర్చుకోవడం ఏం చేయాలని ఆలోచించి ఈ స్కూల్లో మన స్కూల్ ఎంచుకోవడం.